Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. My dear brothers and sisters, ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఆ ప్రశ్న వినడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ప్రశ్న ఏంటంటే, నువ్వు బ్రతికే ఉన్నావా? ఇది నేను అడుగుతున్న ప్రశ్న కాదు. చైనా దేశంలో లక్షలాది మంది ప్రజలు తమను తాము ప్రతిరోజు వేసుకుంటున్న ప్రశ్న. వారు తమ ఫోన్లలో డౌన్లోడ్ చేసుకుంటున్న ఒక యాప్ పేరిది, are you dead? నువ్వు బ్రతికే ఉన్నావా? ఈ మాట వినగానే మన గుండెల్లో ఒక భయంకరమైన భయం కలుగుతుంది కదా. కానీ ఇది కేవలం ఒక యాప్ కథ కాదు. ఇది అంత్యదినాలలో మనం జీవిస్తున్నామనడానికి ఒక భయంకరమైన సూచన. ఇది కడవరి దినాలలో మానవ సంబంధాలు ఎలా కూలిపోతాయో, మనుషులను భయం ఎలా కమ్మేస్తుందో చెప్పే ఒక హెచ్చరిక. ఈ యాప్ ఎలా పనిచేస్తుందంటే, వాడే ప్రతి వాళ్ళు ప్రతి 2 రోజులకు ఒకసారి యాప్లోకి వెళ్ళి నేను బ్రతికే ఉన్నాను అని ఒక బటన్ నొక్కాలి. ఒకవేళ వాళ్ళు నొక్కకపోతే ఆ యాప్ వెంటనే వాళ్ళు ముందుగా సేవ్ చేసుకున్న లేదా ముందుగా ఎంపిక చేసుకున్న ఎమర్జెన్సీ కాంటాక్ట్కు ఒక అలర్ట్ మెసేజ్ పంపుతుంది. ఈ వ్యక్తి స్పందించడం లేదు, ప్రమాదంలో ఉండుండొచ్చు అని ఒక అలర్ట్ మెసేజ్ని పంపుతుంది. ఈ యాప్ను ఏదో పెద్ద టెక్ కంపెనీ తయారు చేయలేదు. ముగ్గురు యువకులు నిశ్శబ్దంగా దీన్ని రూపొందించారు. ఎలాంటి ప్రచారం లేకుండానే ఈ యాప్ ఇప్పుడు చైనాలో అత్యధికంగా డౌన్లోడ్ అవుతున్న యాప్లలో ఒకటిగా మారింది. ఎలాంటి మార్కెటింగ్ లేకుండా, ఎలాంటి అడ్వర్టైజింగ్ లేకుండా ఈ యాప్ ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందిందంటే, ఈ రోజుల్లో సమాజంలో భయంకరమైన ఒంటరితనానికి, ప్రేమలేని తత్వానికి ఇది అద్దం పడుతోంది. మన పరిశుద్ధ గ్రంథం చివరి దినాల గురించి ఏం చెప్తుందో ఒకసారి గుర్తు చేసుకుందాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారుగా ఉందరు. ఈరోజు మనం చూస్తున్నది అదే కదా. అనురాగం లేని జనం, ప్రేమ లేని బంధాలు. మనం చూస్తున్నది అదే కదా. లక్షలాది మంది ప్రజలు పెద్ద పెద్ద నగరాలలో ఒంటరిగా జీవిస్తున్నారు. తల్లిదండ్రులకు, బంధువులకు, స్నేహితులకు దూరంగా, పక్కింట్లో ఎవరు ఉంటున్నారో కూడా తెలియని భయంకరమైన పరిస్థితి. వారి హృదయాలలో ఒక నిశ్శబ్దమైన భయం. ఒకవేళ నేను నా గదిలో చనిపోతే నా గురించి ఎవరికైనా తెలుస్తుందా? నా శరీరం ఎన్ని రోజులకు బయటపడుతుంది? ఇలా ఎంతో భయంతో నిండిపోతున్నారు. యాప్ ఆ భయాన్ని తాకింది. మనుషుల్లో ప్రేమ, అనురాగం చనిపోయినప్పుడు ఒక యాప్ వచ్చి నువ్వు బ్రతికే ఉన్నావా అని అడగాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితి ఏర్పడింది. తన రాకడకు సూచనగా యేసు ప్రభువు చెప్పిన మాటల్లో ఒక మాటను గుర్తు చేసుకోండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును. ఆయన చెప్పిన మాటలు అక్షరాలా నెరవేరుతున్నాయి. ప్రేమ చల్లారిపోయింది. కాబట్టే మనుషుల బాగోగులు చూడడానికి తోటి మనిషి కంటే ఒక యాప్పై మనిషి ఎక్కువ ఆధారపడాల్సి వస్తుంది.
ఆయన చెప్పిన మాటలు అక్షరాలా నెరవేరుతున్నాయి. ప్రేమ చల్లారిపోవడం కేవలం బయట సమాజంలోనే కాదు, మన ఇళ్లల్లోకి, మన కుటుంబాల్లోకి కూడా వచ్చేసింది. ఈ మధ్య ఇంటర్నెట్లో ఒక తల్లి వీడియో వైరల్ అయింది. ఆ తల్లి తన పసిబిడ్డనెత్తుకుని కన్నీళ్లతో చెప్తోంది. ఆమె భర్త పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డను ఒక్కతే చూసుకోవడానికి ఆమె పడుతున్న కష్టం అంతా ఇంతా కాదు. ఆమెమంటుందో తెలుసా? నా భర్త లేనప్పుడు ఈ బిడ్డను చూసుకునేసరికి నా కాళ్ళు వణుకుతున్నాయి, నా ఒంట్లో శక్తంతా అయిపోతుంది. ఒంటరిగా బిడ్డను పెంచడం అనేది వినడానికి గొప్పగా, ఎంపవరింగ్గా అనిపించవచ్చు. కానీ అది నిజం కాదు. అది చాలా కష్టం, నిజానికి అసాధ్యం అని చెప్తోంది. ఇప్పుడు నాకు అర్థమవుతోంది, మన పెద్దలు ఉమ్మడి కుటుంబాలలో పిల్లల్ని ఎంత సులభంగా పెంచారో, ఆ కుటుంబం విలువ ఏంటో ఇప్పుడు తెలుస్తోంది అని ఆమె ఆ వీడియోలో చెప్తోంది. చూశారా, దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబ వ్యవస్థను మనిషి నాశనం చేసుకుంటున్నాడు. నేను స్వతంత్రంగా బతకాలి, నా భర్త, నా పిల్లలు అంతే, ఇంకా అత్తమామలు, బంధువులు ఎవరూ వద్దు అనుకునే ఆలోచనలు పెరిగిపోయాయి. ఫలితం ఒంటరితనం, భారం, మానసిక వేదన. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంలో బిడ్డను పెంచే బాధ్యత తల్లిదండ్రులది మాత్రమే కాదు, తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, బాబాయ్, పిన్ని అందరూ పంచుకునేవారు. ఒకరి భారాన్ని ఒకరు మోసేవారు. పెద్దల అనుభవం, వాళ్ళ జ్ఞానం పిల్లలకు దొరికేది, తల్లికి విశ్రాంతి దొరికేది. కానీ ఈరోజు ఆ ప్రేమ, ఆ బంధాలు తెగిపోయి ఒంటరిగా పోరాడుతున్నారు. ఇది కూడా ప్రేమ చల్లారిపోవును అనడానికి ఒక సూచనే. చైనాలో బాగా ట్రెండ్ అవుతున్న ఈ యాప్, అలాగే ఈ తల్లి వేదన, ఇవి రెండూ మనకు ఒకే సత్యాన్ని గుర్తు చేస్తున్నాయి. లోకం మనకు ఇచ్చే భద్రత తాత్కాలికం. అది మన భయాన్ని కొద్దిగా తగ్గిస్తుందేమో కానీ మన ఒంటరితనాన్ని తీసివేయలేదు. ప్రతి 2 రోజులకు ఒకసారి యాప్లో నేను బ్రతికున్నాను అని చెప్పడం కాదు మనం చేయాల్సింది. ప్రతిరోజు, ప్రతి క్షణం మన సృష్టికర్తతో మనం సంబంధంలో ఉన్నామా? ప్రభూ నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో ఉన్నావు అనే విశ్వాసంతో జీవిస్తున్నామా? మన నిజమైన ఎమర్జెన్సీ కాంటాక్ట్ ఎవరు? మన ఫోన్లోని ఒక నెంబరా? కానే కాదు. మన నిజమైన ఎమర్జెన్సీ కాంటాక్ట్ మన ఆపత్కాలములలో ఆశ్రయదుర్గమైన యేసుక్రీస్తు. ఆయనను ఆశ్రయించినవాడు ఒంటరి కాడు, ఆయనను నమ్మినవాడు భయపడడు. లోకం మనల్ని మరిచిపోయినా ఆయన మనల్ని మరువడు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనంలో వాగ్దానం చేసినట్లు, తల్లి తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. లోకం భయంతో, ఒంటరితనంతో నిండిపోయింది. అనురాగం, ప్రేమ చల్లారిపోతున్నాయి. ఇవన్నీ ఆయన రాకడకు సూచనలే. కాబట్టి టెక్నాలజీ ఇచ్చే తాత్కాలిక భద్రత కోసమో, లోకం చెప్పే స్వతంత్రపు మాటల కోసమో చూడకండి. నిత్యమైన భద్రతను ఇచ్చే యేసయ్య వైపు తిరుగుదాం. ఆయన రాజ్యంలో ఒంటరితనానికి, భయానికి చోటు లేదు. అక్కడ నిత్యమైన సహవాసం, నిత్యమైన ప్రేమ మాత్రమే ఉంటాయి. ఆ నిత్యత్వం కోసం సిద్ధపడదాం. Jesus coming soon, so be prepared.